దానం చేయండి బాబాయ్ ఏంటి నడు రోడ్ లో దుకాణం ఎత్తం ఎత్తుకోవడానికి ఎక్కడైతే నేను సార్ పబ్లిక్ రోడ్ లో అడుకోవడం చట్టం ఇచ్చే నేరం ఇంకా సేపు ఇక్కడ కూర్చున్నామంటే నేను స్టేషన్ తీసుకెళ్లి ముంచేస్తాను బాండి సార్ అడుక్కోవడానికి కూడా చట్టం ఏంటి పోరా అంటుంటే చట్టానికి లేదు ఎప్పుడు చట్టానికి కళ్ళు లేవు తమ్ముడు న్యాయానికి లేదు ఎప్పుడు ఈక్షడున్నదొక్కటే కొట్టి బ్రతకటం దొంగ దొరై తిరగటం చట్టానికి కళ్ళు లేవు తమ్ముడు న్యాయానికి లేదు ఎప్పుడు ಸತ್ಯಮಟ ಪಾದ ಮಾಡಿ ಗಲಚಿಂದ ವೇದಮಟ ರುಸುವೈಂದೇ ಇಕ್ಕ ಸತ್ಯಮಠ ಪಾದ ಮಾಡಿ ವೇದ ಮಠ ಇಲ್ಲಿ ಎಲುಕಲ ನಡುಮ ಎಲ್ದುಕು ಸಾಕ್ಷ್ಯ ಇಲ್ಲಿ ಎಲುಕಲ ನಡುಮ ಕೆಲ್ದುಕು ಸಾಕ್ಷ್ಯ వెలుకే పెళ్లిని తీదని పెద్దలవాదం పెద్దల వాదం చట్టానికి కళ్ళు లేవు తమ్ముడు న్యాయానికి లేదు ఎప్పుడు చట్టానికి కళ్ళు లేవు తమ్ముడు న్యాయానికి లేదు ఎప్పుడు ఈక్షడున్నదొక్కటే దొంగ దొరై తిరగటం చట్టానికి కళ్ళు లేవు తమ్ముడు న్యాయానికి ఇల్లు లేదు ఎప్పుడు దొరికింద సానిదట మేడలోని ఆట నాగరికమట గుడిషలోన దొరికింద సానిదట మేడలోని ఆట నాగరికమట కూడులేక ఒప్పుకుంటె నేరమట కూడులేక ఒప్పు నేరమట తప్ప ట్యమట అది నాట్యమట చట్టానికి కళ్ళు లేవు తమ్ముడు న్యాయానికి లేదు ఎప్పుడు ఈక్షడున్నదొక్కటే కొట్టి బ్రతకటం దొంగ దొరై తిరగటం చట్టానికి కళ్ళు లేవు తమ్ముడు న్యాయానికి లేదు ఎప్పుడు అదేమిటి సార్ ఈ దేశంలో అడుక్కోవడం నేరం కావచ్చు కానీ పాట పాడుకోవడం కాదు కదండి గౌరీ నీ మూలం ఎప్పుడు పబ్లిక్ మిషన్స్ అసలు నువ్వు ఉండాల్సింది ఇక్కడ కాదు జైల్లో పద అవును సార్ ఇక్కడికంటే అక్కడేనే కాస్త కూడెట్టి కాపలా కాదు సార్ పదండి ఎలా